నమస్తే, welcome to Suman T V. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల అందరి కల నెరవేరింది. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. అయితే ఇప్పుడు అయోధ్యకి ఒక్క రోజులో, కేవలం ఒక్క రోజులో ఐదు లక్షల మంది భక్తులు అయోధ్యలో రామయ్యని దర్శించుకున్నారంటే అక్కడ ఖ్యాతిని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే భవిష్యత్తులో అయోధ్య ఒక డెస్టినేషన్ కాబోతోంది, అందరికీ కూడా ఆధ్యాత్మిక రాజధాని అవ్వబోతుందంటూ కూడా ప్రస్తుతం వార్తలు వస్తున్నాయి. దీనిపై మాట్లాడదాం. భవిష్యత్తులో అయోధ్య ఎట్లా ఉండబోతుంది, ఇంకా ఎన్ని తుది మెరుగులు దిద్దుకోబోతుంది, వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, ఊహించని విధంగా చాలా అద్భుతంగా జరిగింది రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ. కానీ ఇప్పుడు దాంతోపాటు వస్తున్న మరో వార్త ఏంటి అంటే భవిష్యత్తులో ఇక డెస్టినేషన్ కాబోతుంది అయోధ్య అనేది, పర్యాటకంగా ప్రపంచంలో ఎక్కడలేని విధంగా కాబోతుంది అని. అందుకు ఎటువంటి అవకాశాలు ఉన్నాయంటారు సార్?
అంటే ఖచ్చితంగా అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ప్లస్ మొదటి రెండు రోజుల్లో వచ్చినటువంటి రికార్డు చూస్తే మనం ఇప్పుడు ఏ అంచనాలతో అయితే రాముల వారి దేవాలయం ప్రపంచ పర్యాటక క్షేత్రాల్లో, ముఖ్యంగా తీర్థక్షేత్రాల్లో సముచిత స్థానం దక్కించుకుంటుంది అనుకున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అది నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సినటువంటి, అంటే మన ఏడుకొండల స్వామి వెంకన్న స్వామి వెనక్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది అని మనం ఒప్పుకోవాల్సిందే.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు దేశంలో హిందూ పుణ్యక్షేత్రాల్లో అత్యధికంగా సందర్శకులు వచ్చేటువంటిది వెంకటేశ్వర స్వామి ఆలయం. సంవత్సరానికి రెండున్నర నుంచి మూడు కోట్ల మంది భక్తులు దర్శించుకునేటువంటి పరిస్థితి ఉంది యావరేజ్, అంటే ఓవరాల్గా.
ఓకే.
ఎందుకంటే వెయ్యి సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దేవాలయం అది, దానికి ఉండేటువంటి ప్రత్యేకతలు దానికి ఉన్నాయి. అసలు ఆలయాలు లేదా ప్రార్థనా స్థలాల్లో అత్యధికులు సందర్శించేటువంటి ప్రదేశం మన దేశంలో హిందూ దేవాలయం కాదు, అమృత్సర్ స్వర్ణ దేవాలయం.
అచ్చా, ఓకే.
సంవత్సరానికి మూడున్నర కోట్ల మంది దర్శించుకునేటువంటి, Venkateswara స్వామి, తిరుమల వెంకటేశ్వర స్వామి కంటే కూడా ఎక్కువ దర్శనాలు జరిగేది అమృత్సర్.
Okay, Amritsar. Okay okay.
అంటే ఎక్కువ మంది సిక్కులు సందర్శించడం కానీ, అలానే అదొక ప్రముఖమైనటువంటి ఆలయం కాబట్టి జనరల్గా భారతీయులకి ఈ టాలరెన్స్ అనేది ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా అన్ని మతాల సర్వమత సౌభ్రాత్రం గురించి మనం ఆలోచిస్తాం కాబట్టి అలా వెళ్ళి సందర్శించే వాళ్ళు అన్ని అన్ని రకాల కేటగిరీ సందర్శకుల్ని కూడా కలుపుకుని చూస్తే మూడున్నర కోట్లకు పైగా సంవత్సరానికి అక్కడ సందర్శనలు జరుగుతున్నాయి.
అవును. ఎస్.
కాబట్టి నెంబర్ వన్ పొజిషన్లో అమృత్సర్ ఉంది. రెండో స్థానంలో చూస్తే తిరుమల ఆలయం కనిపిస్తుంది. మూడు కోట్ల మంది అయితే యావరేజ్గా తిరుమలకు ఉంటారు ప్రతిరోజు. ఆల్మోస్ట్ మనం చూస్తాం, అసలు రద్దీ లేని సమయాల్లో కూడా ముప్పై నలభై వేల మంది భక్తులు దర్శించుకునేటువంటి పరిస్థితి తిరుమలకు ఉంది. ఇప్పుడు ఈ రికార్డులన్నీ బ్రేక్ అయ్యేటువంటి, మళ్ళీ తిరుమల తర్వాత షిరిడి దేవాలయం కనుక, కానీ షిరిడీకి కోట్లలో లేరు.
షిరిడి.
సంవత్సరానికి వచ్చేసరికి అరవై డెబ్బై లక్షల మంది సందర్శించేటువంటి పరిస్థితి ఉంది అంతే.
Okay okay.
కానీ ఇప్పుడు రాముల వారి ఆలయానికి, అయోధ్య రామ జన్మభూమికి, బాలకరామ మందిరానికి రెండవ రోజు జరిగినటువంటి దర్శనాల సంఖ్య ఐదు లక్షల మంది.
బా.
ప్రభుత్వ యంత్రాంగం కానీ అలానే రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కానీ వేసినటువంటి అంచనా ఏంటంటే మూడు లక్షల మంది దర్శించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే దానికి ఆ అంచనాలతోనే అక్కడ బందోబస్తు కానీ ఏర్పాట్లు కానీ ఒక ఎనిమిది వేల మంది పోలీసులు, ఏవో బలగాలు, పారామిలిటరీ దళాలు ఇవన్నీ కూడా వీఐపీలు వస్తారు కాబట్టి మొదటి రోజు అవన్నీ, రెండో రోజు నుంచి కొంత తగ్గినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్టిమేషన్ వరకు.
సో ఇవన్నిటిని అంచనాలు తలకిందులు చేస్తూ ఐదు లక్షల మంది రెండో రోజు దర్శనాలు చేసుకున్నారు. కాబట్టి ఈ తాకిడి అనేది ఖచ్చితంగా మరికొద్ది రోజులు కొనసాగేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి.
అవును.
ఈ వేసవిలో మరింతగా పెరిగేటువంటి అంచనాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఓకే.
మన దేశంలో వైష్ణోదేవి ఆలయానికి కానీ, కామాఖ్యకి కానీ, అలానే సోమనాథ్ టెంపుల్కి కానీ వీటన్నిటికి కూడా సందర్శకుల తాకిడి బాగానే ఉంటుంది. కానీ ఇలా లక్షల్లో, రోజుకు లక్షల్లో ఉండేటువంటి తాకిడి వేరే ఏ దేవాలయానికి లేదు.
ఎస్ సార్, అసలు అక్కడ చూస్తే Suman Tv కూడా అక్కడ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఫెసిలిటీస్ ఇంకా అంత ఊహించలేదు మేము, ఇంకా చాలా తక్కువగా ఉన్నాయని కూడా భక్తులు చెప్తూ ఉన్నారు. అయినా సరే భక్తుల తాకిడి ఈ రేంజ్లో ఉన్న కారణం ఏంటంటారు సార్ అసలు?
అంటే నమ్మకం, అది విశ్వాసం, ఎన్నో సంవత్సరాల శతాబ్దాల ఆకాంక్ష అనేటువంటి అభిప్రాయం. అయోధ్య ఎంత చాలా చిన్న ఊరు అది.
అవును.
మామూలుగా ఒక వందేళ్ల క్రితం ఈ వివాదం మొదలైనటువంటి సందర్భం, అంటే ఈ వివాదం పద్దెనిమిది వందల ఎనభై దశకంలో బాగా పీక్ స్టేజ్కి వెళ్ళినప్పుడు బ్రిటిష్ వాళ్ళు వేసినటువంటి అంచనాల ప్రకారం కూడా ఆరు వేల జనాభా అయోధ్యది.
ఓకే.
ఈరోజు మొత్తం కలిపి చూస్తే కనుక ఎనిమిది లక్షల నుంచి పద్నాలుగు లక్షల జనాభా మొత్తం అయోధ్య, ఫైజాబాద్ ఇవన్నీ కలుపుకొని చూస్తే. కాబట్టి అక్కడ ఉండేటువంటి వనరులు, వసతులు తక్కువ. ఎప్పుడైతే కోర్టు నుంచి క్లియరెన్స్ వచ్చిందో ఆ తర్వాత రాబోయేటువంటి సందర్శకుల కోసం ఎయిర్పోర్ట్ కానీ, కొత్త రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా విస్తృతంగా చేశారు.
ఓకే.
ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అప్రతిహతంగా అయోధ్య వైభవం పెరిగేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
యా.
మొదటి రోజు ఒక్కరోజే వంద విమానాలు అయోధ్య ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయినటువంటి పరిస్థితి.
అవును.
వంద విమానాలు ల్యాండ్ అవడం, అది కూడా కొత్తగా కట్టినటువంటి ఎయిర్పోర్ట్లో, అంటే ఆ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అనేది మామూలు విషయం కాదు అది.
ఎయిర్పోర్ట్ అంటే బా.
కాబట్టి అంత అటెన్షన్ ఉంది. దీనికి కారణం ఏంటంటే ఐదు వందల ఏళ్ళుగా అక్కడ రామ ప్రతిష్ట జరగాల్సినటువంటి అవసరం పైన హిందువులు చేసినటువంటి ఆందోళనలు కావచ్చు, కోర్టులో జరిగినటువంటి సుదీర్ఘ వాదనలు కావచ్చు, తర్వాత సైంటిఫిక్గా దాన్ని archaeological survey of India prove చేసినటువంటి విధానం కావచ్చు, అసలు ఏముంది అయోధ్యలో మనం చూడాలి అనేటువంటి ఆసక్తి కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హిందువులు కావచ్చు, మిగతా వాళ్ళు కూడా అందరికి కూడా ఒక ఆసక్తి ఉంది.
అవును. అవును.
ఆ నేపథ్యంలోనే ఇంత పెద్ద ఎత్తున తాకిడి వచ్చింది, ఇంత పెద్ద ఎత్తున ఇది వచ్చింది. ఒక విషయం ఎస్బీఐ ఎస్టిమేషన్స్ వేసిన దాని ప్రకారం చూస్తే అయోధ్యని రెండు వేల ఇరవై రెండులోనే దాదాపు రెండు కోట్ల మంది సందర్శించారు.
ఓకే.
ఒక సంవత్సరంలో రెండు కోట్ల మంది సందర్శించారు అయోధ్యను. ఎందుకంటే ఈ వివాదాలు ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిణామాలు చూసి ఇంకా లక్షల లెక్క మనం ఎక్కడ చెప్తాం?
అవును సార్.
రెండు పాయింట్ రెండు ఒక్క లక్షల కోట్ల రూపాయల టర్నోవర్ జరిగింది అయోధ్యలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలోనే. ఎందుకంత టర్నోవర్ జరిగింది అంటే రెండు వేల పంతొమ్మిదిలో కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, రెండు వేల ఇరవైలో నరేంద్ర మోడీ గారు భూమి పూజ చేశారు, అయోధ్య మందిరానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దశాబ్దాలుగా కరసేవక్స్ కానీ వీళ్ళు కానీ ఇటుకల దగ్గర నుంచి శ్రీరామ్ ఇటుకలు పంపించారు కదా, అన్ని రకాల శిల్పాలు, అన్ని అక్కడ కావాల్సినటువంటి వసతులన్నీ సమకూర్చి ఇవన్నీ చూడాలనేటువంటి ఆసక్తితో వెళ్ళిన వాళ్ళ సంఖ్య రెండు కోట్లు ఉంది.
అవును. అవును.
కాబట్టి ఇది పెరిగేటువంటి అవకాశం ఉంది కదా.
అవును సార్.
పైగా కరోనా తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో హిందూ దేవాలయాలకి రద్దీ విశేషంగా పెరిగింది, అది వాస్తవం. దానికి వేరియస్ రీజన్స్ ఉండొచ్చు. ఎందుకంటే వారణాసిలో ఉన్నటువంటి కాశీ క్షేత్రానికి సంబంధించి ఆయన వారణాసి కారిడార్ ప్రారంభించారు కదా, దాని తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఒక్క సంవత్సరంలోనే కాశీని ఎనిమిదిన్నర కోట్ల మంది సందర్శించినట్టుగా అంచనాలు వచ్చినాయి.
ఓకే. అవును అవును.
సో ఇవన్నీ చూసినప్పుడు ఏముంటుంది, రాబోయేటువంటి రోజుల్లో ఉత్తరప్రదేశ్కి కానీ భారతదేశానికి కానీ టూరిజం పరంగా, పిలిగ్రిమ్ టూరిజం పరంగా అయోధ్య ఒక ప్రముఖమైనటువంటి స్థానాన్ని ఆసి సాధించబోతుంది.
అవును అవును.
జెఫ్రీస్ కంపెనీ వేసినటువంటి ఎస్టిమేషన్స్ ప్రకారం చూస్తే కనుక అయోధ్యకి ఏటా ఐదు కోట్ల మంది భక్తులు రావడానికి అవకాశం ఉంది.
బా
సో ఇంకా ఏంటి, అయోధ్య టెంపుల్ పూర్తి కాల, ప్రధాన ఆలయాన్ని మాత్రమే పూర్తి చేశారు. ఇంకా ఆ ప్రాంగణంలో ఉపాలయాల నిర్మాణం ఉంది, దాదాపు ఎనిమిది తొమ్మిది ఉపాలయాల నిర్మాణం, అలానే కొన్ని కొన్ని మ్యూజియంస్ ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి ఇంకొక ఏడాదిన్నర సమయం పట్టేటువంటి అవకాశం ఉంది అంటున్నారు.
అవును అవును, ఇంకా ఉంది అన్నారు.
రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ కల్లా మేము పూర్తి చేయడానికి ట్రై చేస్తామని అయోధ్య ఆ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ చెప్పింది. అంటే ఇవన్నీ పూర్తి అయ్యేసరికి ఇంకెంత ఉంటుంది. అలానే ప్రముఖుల కోసం అక్కడ త్రీ స్టార్ హోటల్లో, ఫైవ్ స్టార్ హోటల్లో ఈ ఏర్పాట్లన్నీ వస్తే ఇంకా రష్ పెరుగుతుంది.
అవును అవును అవును. యా
అందుకనే ఐదు కోట్ల మంది భక్తులు సంవత్సరానికి కనుక సందర్శిస్తే ఖచ్చితంగా నాలుగు లక్షల కోట్ల పైన టర్నోవర్ ఉండేటువంటి అవకాశం ఉంది.
యా సార్, ఇంకొక పాయింట్ చెప్పాలి సార్. ఇప్పుడు ఒక టెంట్లో రామయ్య పూజలు అందుకునే స్థాయి నుంచి ఈరోజు ఇంత రోజు రెండు కోట్ల మంది, ఐదు లక్షల మంది దర్శించుకోవడం అంటే మామూలు విషయం కాదు సార్. ఈ మొత్తం సినారియో చూస్తుంటే అసలు మీకేమనిపిస్తుంది?
అంటే ఒక అరుదైనటువంటి సందర్భం, కొన్ని చారిత్రక ఘటనలకి మనం కూడా సాక్షులుగా నిలిచేటువంటి అవకాశం వస్తుంది కాబట్టి ఇది కూడా అటువంటి సందర్భంగా మనం చూడాల్సి ఉంటుంది.
ఎస్.
ఏ మాటగా మాట హిందుత్వ ఎజెండానా లేదంటే కాషాయీకరణ ఇవన్నీ పక్కన పెడితే అయోధ్య రాముడు, రామజన్మభూమి అనేటువంటి కాన్సెప్ట్ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నరనరాన జీర్ణించుకుపోయినటువంటి ఇది.
అవును.
నిజంగా రాముడు నడయాడిన నేల కాదా అనేటువంటి సందేహాలు లేవనెత్తే వాళ్ళకు కూడా ఐదు వేల సంవత్సరాల పాటు రాముడు అనేటువంటి ఒక పాత్ర ఈ మానవ లోకాన్ని ప్రభావితం చేసిందంటే ఖచ్చితంగా అది ఒక అత్యద్భుతమైనటువంటి పాత్ర, అత్యద్భుతమైనటువంటి క్యారెక్టర్ అయినటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
కాబట్టి అటువంటి వ్యక్తి జన్మస్థలంగా భావించేటువంటి చోట ఒక స్వప్నం సాకారమైంది.
Correct sir.
కాబట్టి అది ఒక అత్యంత అరుదైనటువంటి సంఘటన. దానికి మనం అందరం కూడా సాక్షులుగా ఉండడం అనేది ఒక అదృష్టంగానే మనం చూడాల్సి ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో ఉత్తరప్రదేశ్కి సంబంధించి ఇప్పటివరకు గోల్డెన్ ట్రయాంగిల్ టూరిజం అనేటువంటి కాన్సెప్ట్ అక్కడ చెప్తున్నారు. ఇప్పుడు చార్ధామ్ యాత్రలు చూస్తాం మనం, ఉత్తరాఖండ్ నుంచి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి చార్ధామ్ యాత్రలు ఎలా చూస్తున్నాం, రాబోయేటువంటి రోజుల్లో కాశీ, ప్రయాగ, అలానే అయోధ్య, ఈ మూడింటి ట్రయాంగిల్, గోల్డెన్ ట్రయాంగిల్, స్వర్ణ త్రిభుజ ఆకారంలో అక్కడ టూరిజం బేస్ డెవలప్ కాబోతుంది.
అవును అవును. అద్భుతం సార్.
ఎందుకంటే ప్రయాగ అనేది కూడా చాలా, ప్రయాగరాజ్ అంటే అలహాబాద్ అంటాం కదా, అలహాబాద్ పేరు మార్చి ప్రయాగరాజ్, ప్రయాగ అది ఇంతకుముందు మనం కాశీ ప్రయాగ అనే వాడుక కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది.
అలహాబాద్. అవును అవును.
అది కూడా అది ఏంటంటే త్రివేణి సంగమం.
కాబట్టి అలకనంద నది, యమునా నది, గంగా నది కలిసేటువంటి సంగమం కాబట్టి ఆ మూడు క్షేత్రాలు కూడా ట్రయాంగిల్ ఆకారంలో ఉంటాయి. ఆ క్షేత్రం మధ్య టూరిజం విపరీతంగా అభివృద్ధి చెందేటువంటి స్కోప్ ఉంది. ఇప్పుడు వీటన్నిటికీ కూడా పెద్దన్న పాత్ర శ్రీరాముడు పోషించబోతున్నాడు, అయోధ్య ఆలయం పోషించబోతుంది.
రైట్,
బహుశా ఒక ఏడాది రెండేళ్లలో దేశంలో అత్యంత ఎక్కువ రద్దీ ఉండేటువంటి ఆలయాల్లో అగ్రస్థానం, ప్రార్థనా స్థలాల్లో కూడా అగ్రస్థానం అయోధ్యకి దక్కేటువంటి స్కోప్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది.
అగ్రస్థానం. Right sir, thank you, చాలా బాగా చెప్పారు. రైట్, మొత్తంగా దేశంలో ఒక రెండు శాతం జనాభా ఒక రోజులో రామాయణ దర్శించుకోవడానికే కేటాయిస్తారు. చాలా అద్భుతమైన విషయంగా చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా చూస్తే భవిష్యత్తులో ఇంకా అయోధ్య రామాలయం తుదిరూపు దిద్దుకుంటే గనక ఇంకా ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇది కేవలం అయోధ్య ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి కాదు, దేశం మొత్తానికి కూడా ఖ్యాతి తీసుకొచ్చే ఒక అద్భుత విషయంగా విశ్లేషిస్తున్నారు కేశవ్ గారు. Thank you.